లక్ష్మయ్యపేట అనే ఊరిలో నాయుడుగారు మరియు భవానీ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళది కొంచెం పేరుగల కుటుంబం. వాళ్ళకి ముగ్గురు కొడుకులు, సీనయ్య, కృష్ణయ్య మరియు కేశవయ్య. వీళ్లు కొంచెం అమాయకంగా ఉండేవాళ్లు. నాయుడుగారి తరపు వాళ్ల ఇంట్లో పెళ్లి ఉండడంతో వెళ్దామని అనుకుంటారు. నాయుడుగారు వాళ్ళ ముగ్గురు పిల్లల్ని పిలిచి ఇలా అంటారు.
రేయ్, ముగ్గురు ఇటువైపు ఒకసారి రండి.
వాళ్ళ ముగ్గురు ఒకేసారి వస్తున్నాం నాన్నగారు అని అంటారు.
నేను మీ అమ్మ రేపు పెళ్లికెళ్తున్నాం. ఇల్లు జాగ్రత్త. మన చుట్టాలకి తప్ప ఇంకెవ్వర్నీ లోపలికి రానివ్వకండి. వివరాలు అడిగాకే లోపలికి రానివ్వండి. అయినా మీరు కూడా బయటికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. నాన్నగారు, మేం కూడా వస్తామండి. మీరొస్తే ఆలస్యం అవుతుంది. మేం వేగంగా వెళ్ళి సాయంత్రానికల్లా వచ్చేస్తాం. నాన్నగారు, చుట్టాలంటే ఎవరొస్తారు? నా తరపు అందరూ పెళ్లిలోనే ఉంటారు. ఎందుకంటే మా వాళ్ల పెళ్లి కాబట్టి. వస్తే మీ అమ్మ తరపు వాళ్ళే వస్తారు. నాన్నగారు, ఇప్పటి వరకు ఎప్పుడూ అమ్మ తరపు వాళ్ళనే చూడలేదు. అమ్మ తరపు వాళ్ళు ఎవరు లేరా? ఉన్నారులేరా, ఎవరో దారిని పోయే దానయ్య. ఏమంటావు భవానీ?
భవానీ కోపంగా నాయుడుగారి వైపు చూస్తుంది.
అయితే మాకాయన ఏమవుతారు? మామయ్య అవుతారు. ఏం భవానీ, నిజమేనా?
మా వాళ్ళు మీకు అలాగే కనిపిస్తారు కదా, అందుకే మా వాళ్ళు పెళ్ళిళ్ళకి మీరు రారు కదా. మా వాళ్ళని ఎగతాళి చేయమంటే ముందుంటారు మీరు
సరే, ఆలస్యం అవుతుంది, ఇక మనం నిద్రపోదాం. పొద్దున్నే లేచి ఊరెళ్ళాలి
అని చెప్పి అందరూ నిద్రపోతారు. పొద్దున్నే లేచి నాయుడుగారు మరియు భవానీ ఊరు వెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని బయలుదేరి వెళ్ళిపోతారు. మార్గమధ్యంలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఎలాగో పెళ్లికెళ్తున్నాం కదండి, మన పెద్దబ్బాయి సేనయ్య కోసం పెళ్లికొచ్చిన వాళ్ళల్లో మంచి సంబంధాలుంటాయేమో అడిగితే బాగున్ను
వాడు మనిషి ఎదిగాడు గాని బుర్ర ఎదగలేదు. కొన్ని రోజుల తర్వాత చూద్దాంలే
అని వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు
తమ్ముళ్ళు, మనం ఇంట్లో ముగ్గురమే ఉన్నాం. నాన్నగారు అమ్మగారు ఊరెళ్తారని మర్చిపోయి తెల్లవారు లేచి బావిలో నుండి ఎక్కువ నీళ్లు తోడేశాం. అన్నయ్య, మరిప్పుడేం చేద్దాం? మిగిలిన నీళ్ళని మళ్ళీ బావిలోనే వేసేద్దాం. అప్పుడు నీళ్లు వృధా అవ్వవుగా
అని చెప్పి తోడిన నీళ్లన్నీ మరలా బావిలోనే వేసేస్తారు.
అవునన్నయ్య, అలా బయటికెళ్ళొద్దామా? వద్దురా తమ్ముడు, నాన్నగారు మరీ మరీ చెప్పారు కదా ఎక్కడికి వెళ్ళొద్దని. అది కాదురా, అమ్మ తరపు వాళ్ళు వస్తారేమో అన్నారు కదా, ఒకసారి అలా వీధి చివరి వరకు వెళ్ళి చూసొద్దాం. తమ్ముడు, వెళ్తే ముగ్గురం వెళ్దాం. మీరొక్కర్నే నేనెలా వదిలేస్తాను?
సరే అని ముగ్గురు బయలుదేరి వెళ్తారు. అలా వెళ్తూ ఉండగా మార్గమధ్యలో చూసేటప్పటికీ ఒక అతను వేరే వ్యక్తిని పిలుస్తారు.
ఏంట్రా దానయ్య, ఈ దారెంట పోతున్నావు? ఒక పెళ్లి సంబంధం వచ్చింది, వాళ్ళని కలవడానికి వెళ్తున్నాను. మా తరపు వాళ్ళు వెళ్ళి మంచి చెడి కనుక్కొని రమ్మన్నారు. ఎవరింటికి వెళ్తున్నావు? పక్క సందులో ఉన్న సుబ్బరాజు గారి వాళ్ళ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నాను. సరే సరే వెళ్ళు
అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ మాటలన్నీ వింటున్న వీళ్ల ముగ్గురు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా, నేను చెప్పాను కదా మనం బయటకొస్తే మన చుట్టాలు కనిపిస్తారని. మన మామయ్య కనిపించారు. నిజమే తమ్ముడు, దానయ్య అనే అతను మన మామయ్య అన్నారు కదా, నాన్నగారు చెప్పారు ఇతనేనేమో. ఈ దారి వెంట వెళ్తున్న దానయ్య, దారిన పోయే దానయ్య.
వెంటనే ఈ ముగ్గురు అన్నదమ్ములు దానయ్య దగ్గరికి చేరుకుంటారు.
నమస్కారం నమస్కారం. అందరికన్నా నేనేగా ముందు చెప్పాను మావయ్యని కలుద్దామని, అందుకే అందరికన్నా ముందు నమస్కారం నేనే పెడతాను. నమస్కారం మావయ్య గారు. నన్ను మర్చిపోతున్నారు, నేనిక్కడే ఉన్నాను, నాకు కూడా మీరు మావయ్య అవుతారు. నమస్కారం మావయ్య. ఎవరు మీరు? మీరు మమ్మల్ని గుర్తుపట్టడం లేదనుకుంటా. మేము మీ మేనల్లుళ్ళం. మా నాన్నగారు మీరు వస్తారని చెప్పారు.
దానయ్య పెళ్లివాళ్లేమో అనుకుని వాళ్లతో పాటు వెళ్ళిపోతాడు. ముగ్గురు దానయ్యని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఒక కుర్చీలో కూర్చుని పెడతారు.
మావయ్య కూర్చోండి. మావయ్య ఏం తింటారు? ఈరోజు అమ్మ చాలా వంటలు చేసి వెళ్ళింది. మావయ్య మీరేం తింటారో చెప్పండి, క్షణంలో చేస్తాను. ముందు మీరు మంచినీళ్ళు తాగండి, అసలే ఎండని పడొచ్చారు. మీకు తెలుసా మావయ్య, నాకు వంట చేయడం చాలా బాగా వచ్చు. అమ్మతో పాటు నేను చేస్తూ ఉంటాను. వీళ్ళిద్దరికీ వంట రాదు. అసలు ముందు నేను చెప్పేది వినండి నాన్న. మీరేం చెప్తారో నాకు తెలుసు. అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారనేగా. అమ్మా నాన్న పెళ్ళికెళ్ళారు, మీరు వస్తారని చెప్పారు. దారిని పోయే దానయ్య వస్తారు, అతనే మీ మావయ్య అని చెప్పారు మా నాన్న. వీళ్ళేదో తింగర వాళ్ళలాగా ఉన్నారు. దారిన పోయే దానయ్య అంటే సామెత అనుకోవటం లేదు, ఒక వ్యక్తి పేరు అనుకుంటున్నారు. ఇదేదో మనకి ఉపయోగపడేలాగా అనిపిస్తుందే. తింగరి వాళ్ళైనా కూడా మెల్లో బంగారం వేశారంటే కొంచెం ఉన్నవాళ్లే అనుకుంటా. ఇంకా ఇంట్లో ఎన్ని నగలున్నాయో
అని మనసులో అనుకుంటూ ఉంటాడు.
అత్తయ్య బాగుందా మావయ్య? మీ అత్తయ్య చాలా బాగుంది. ఇంతకీ నువ్వు పెద్దవాడివా? నీ పేరేమిటి? ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదా, నీ పేరు నాకు గుర్తు రావటం లేదు నాన్న. వీడి పేరు సీనయ్య, నా పేరు కేశవయ్య. ఇదిగో వీడి పేరు కృష్ణయ్య. సీనయ్య తెలుసా, నాకు ఒక కూతురుంది, చాలా బావుంటుంది. నువ్వు పెళ్లి చేసుకుంటావా? అసలు ఈ విషయం మాట్లాడడానికే మీ ఇంటికి వచ్చాను.
సీనయ్య సిగ్గుపడుతూ వెనక్కి వెళ్ళిపోతాడు.
హాయ్, మా ఇంటికి వదినొస్తుందా? ఈరోజు మీరిక్కడే ఉండిపోండి, అమ్మా నాన్న వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుదురు కాని. అలాగే నాయనా. మావయ్య, ఆలస్యమవుతుంది, ముందు భోజనం చేయండి
అని చెప్పి విస్తరాకు వేసి అన్నం పెట్టి అన్ని రకాల పచ్చళ్ళు, పొడులు, నెయ్యి వేసి బాగా భోజనం పెడతారు. భోజనం బాగా తిని దానయ్య మరియు వీళ్ల ముగ్గురు విశ్రాంతి తీసుకుంటారు. నిద్రలేచాక సీనయ్య గ్లాసుడు మజ్జిగ పట్టుకొచ్చి
మావయ్య, మీ కూతురు పేరేంటి? నా కూతురి పేరు లక్ష్మి. పేరులోనే లక్ష్మి కలుంది మావయ్య. పేరులోనే లక్ష్మి ఉంది, ఇంట్లో లేదు. ఎలాగో బ్రతుకు సాగిస్తున్నాం. ఏమైంది మావయ్య అలా మాట్లాడుతున్నారు? ఏముంది, వేసిన పంటంతా పోయింది, చాలా ఇబ్బందుల్లో ఉన్నావు నాయనా. నాన్నగారు రాగానే చెప్పి మీకు డబ్బులు ఇప్పిస్తాను. లేదు నాయనా, ఇంకో రోజు వస్తాను, ఇప్పటికే ఆలస్యం అవుతుంది. ఇంటి దగ్గర మీ అత్తయ్య లక్ష్మి ఒంటరిగా ఉంటారు. అయ్యో, వెళ్ళిపోతారా? ఇంకా కొంత సమయం ఆగండి. లేదులే నాయనా, వెళ్తాను. మొన్నే దొంగలు పడ్డారు, మొత్తం అంతా బంగారం పట్టుకెళ్ళిపోయారు. పిల్ల మెల్లో ఒక్క బంగారు నగైనా లేదు. అన్నయ్య, మన ఇంట్లో అమ్మ నగలున్నాయిగా, వదినికిచ్చే అన్నయ్య. తర్వాత అన్నీ వదినికేగా. మన వదినికే కదా, ఇంకా కొన్ని రోజుల్లో మన ఇంటికే వచ్చేస్తుంది. వదినికిచ్చామంటే నాన్నగారు కూడా చాలా సంతోషిస్తారు
అని సీను ఇనపెట్టె తాళం తీసి కాసుల పేరు, కంటి, నాను, జుంకీలు అన్నీ తీసి పక్కన పెడతాడు.
అన్నయ్య, మావయ్య ఇంట్లో దొంగలు పడ్డారు, నగలు డబ్బులు అన్నీ పోయాయంటున్నారు కదా, కొంత డబ్బులు కూడా ఇవ్వన్నయ్య. పాపం మావయ్య ఇబ్బందుల్లో ఉన్నట్టున్నారు.
సరే అని చెప్పి ఈ నగలు డబ్బులన్నీ మూట కడతాడు. మరియు మార్గమధ్యంలో తినటానికి కొన్ని తినే పదార్థాలు కూడా మూటకట్టి అన్నీ ఇచ్చి ముగ్గురు కలిసి దానయ్యని పంపించేస్తారు. దానయ్య వెనక్కి తిరిగి కూడా చూడకుండా గబగబా వెళ్ళిపోతాడు.
అయ్యో అన్నయ్య, వదిన గారికి బహుమతిగా ఏదైనా పట్టుచీర పంపించాల్సింది కదా. అమ్మ దగ్గర బంగారపు దారంతో నేసిన పట్టుచీరుంది కదా, అది ఇవ్వాల్సిందన్నయ్య. వదిన ఎంతో సంతోషపడి ఉండును. వద్దులేరా తమ్ముడు, అమ్మొస్తుందిగా, మాట్లాడాక అన్నీ ఇస్తుందిలే.
అలా ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో నాయుడుగారు మరియు భవానీ ఇంటికి చేరుకుంటారు.
నాన్నగారు, వివాహం బాగా జరిగిందా? చాలా బాగా జరిగిందిరా. చాలామంది బంధువులు వచ్చారు. ఈసారి అందరినీ కలవటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అవునండి, మీ మేనత్తగారు వాళ్ళ పిల్లలు మరియు పెద్ద అత్తగారి అక్కా చెల్లెళ్ళందరూ వచ్చారండి. ఈసారైతే అందర్నీ కలవడం జరిగింది.
ఇంక కొన్ని రోజుల్లో మన ఇంట్లో జరిగే వివాహానికి కూడా అందరూ వస్తారుగా. అప్పుడు మన ఇల్లు కూడా అలాగే సందడిగా ఉంటుంది.
మన ఇంట్లో ఎవరి వివాహంరా?
మావయ్య వచ్చారు మన ఇంటికి. వాళ్ళ పిల్లకి మన అన్నయ్యని ఇస్తా అన్నారు.
ఎవరికి మామయ్యరా? మీరే చెప్పారు కదా మాకు మామయ్య ఉన్నారని, దారిని పోయే దానయ్యమ్మ మామయ్య అని. ఆయన వెళ్తుంటే మేమే ఇంటికి తీసుకొచ్చాం. బాగా మర్యాద చేశాను నాన్నగారు. ఒరేయ్, నేనేదో మీ అమ్మతో సరదాగా అన్నాన్రా. దారిని పోయే దానయ్య అంటే అదో సామెతరా. అవునా నాన్నగారు? అయితే మేము బాగా అతిథి సత్కారాలు చేసి మరీ పంపించాం. వాళ్ళ అమ్మాయిని మన అన్నయ్యకిచ్చి వివాహం చేస్తామన్నారు. వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారని చెప్పారు. అందుకే అన్నయ్యతో నగలు డబ్బులు మామయ్యకిచ్చి పంపించమని మేమే చెప్పాం.
ఓరు భగవంతుడా, ఎంత పని చేశారా మీరు? కనీసం ఎవరో ఏంటో తెలుసుకోకుండా ఇచ్చేశారు.
అమ్మా, మీరేం కంగారు పడకండి, మీ చీరలేమీ ఇవ్వలేదు.
ఓరి నీ తెలివి తగలయ్యా, ఉన్న బంగారం డబ్బులు పోగొట్టుకుని బాధపడతా ఉంటే చీరల గురించి అంటావేంట్రా?
ఇట్లాంటి మూర్ఖుడికి నువ్వు సంబంధాలు చూడమంటున్నావు. ఇప్పుడు చెప్పు, వీడికి వివాహం చేయమంటావా?
వీళ్ళకి బుర్రలేదు కాబట్టి వివాహం చేయమంటున్నానండి. పెళ్ళైన తర్వాత వచ్చిన అమ్మాయి వీళ్ళని చక్కదిద్దుతుందేమోనని
మనం తర్వాత చర్చించుకుందాం గానీ ఇలా పెళ్లి గురించి ముందు పోయిన డబ్బు గురించి బయటికెళ్ళి ఆ వచ్చిన మనిషి ఎవరో ఆరాధిద్దాం పదా
అని చెప్పి బయటకు వెళ్ళి చాలామందిని అడుగుతారు, ఎవరైనా మూటని పట్టుకుని వెళ్లడం చూశారా అని. మా ఇంట్లో దొంగతనం జరిగింది, అలాంటి వాళ్ళెవరైనా కనిపిస్తే చెప్పండి అని అంటారు. కాని ఎవరూ చూడలేదు అని బదులిస్తారు. తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటారు.
మన ఇంటికొచ్చి పిల్లనిద్దాం అనుకుంటున్న అతన్ని మీరు అపార్థం చేసుకుంటున్నారు నాన్నగారు. అయినా అన్నయ్యకి వివాహం అవటం మీకు ఇష్టం లేదా? ఇంత జరిగినా కూడా వీళ్ళింకా మాట్లాడుతున్నారు. వీళ్లతో జీవితం ఎట్టా గడిసిద్దిరా భగవంతుడా.
అలా తల పట్టుకుని కూర్చుంటాడు. నాన్నగారిని అలా చూసిన వాళ్ళు ముగ్గురికి బాధనిపిస్తుంది.
మనం ఎలా అయినా మావయ్యని పట్టుకొని తీసుకొచ్చి నాన్నకి చూపించి నిజం నిరూపించాలిరా. లేకపోతే మన మాట నమ్మటం లేదు నాన్నగారు.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఆ దొంగ మావేని ఎలా పట్టుకుంటారో రెండో భాగంలో చూద్దాం. రావులపాలెం అనే ఊర్లో సీతయ్య అలాగే కౌసల్య అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వీళ్లకి ఇద్దరు కుమారులుండేవారు. వాళ్ల పేర్లు రఘుపతి మరియు రాఘవ. సీతయ్య ఒక దుకాణంలో పనిచేసేవాడు. ఆ దుకాణం యజమాని దుకాణం అప్పజెప్పేసి బయట పని చూడ్డానికి వెళ్ళిపోయేవాడు. ఆ యజమానికి సీతయ్య మీద చాలా నమ్మకం ఉండేది. ఒకరోజు సీతయ్య దుకాణానికి సెలవు పెట్టి పిల్లలని పట్నం తీసుకుని వెళ్దామని అనుకుంటాడు.
కౌసల్య, నేను ఈరోజు కొట్టుకు సెలవు పెట్టాను. పిల్లల్ని పట్నం తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను.
ఏంటండి, మీరు చాలా రోజుల తర్వాత పిల్లల్ని పట్నం తీసుకుని వెళ్దామని అనుకుంటున్నారు?
పిల్లలు చాలాసార్లు పట్నం తీసుకుని వెళ్ళమని అడిగారుగా, కానీ దుకాణంలో పనుండడం వల్ల తీసుకెళ్ళడం కుదరలేదు.
రఘుపతి, రాఘవ, వేగంగా తయారవ్వండి. నాన్నగారు మిమ్మల్ని పట్నం తీసుకుని వెళ్తారంట.
సరే అని సీతయ్య రఘుపతిని రాఘవాని తీసుకుని పట్నం బయలుదేరతాడు. రఘుపతి ఇలా అంటాడు.
నాన్నగారు, నాకు చాలా దాహం వేస్తుందండి. మార్గ మధ్యంలో ఓ చిన్న బావుంది, అక్కడ ఆగి మంచినీళ్ళు తాగుదాంలే. సరేనండి నాన్నగారు.
ముగ్గురు బావి దగ్గర మంచినీళ్లు తాగుతూ ఉండగా అక్కడ రాఘవకి ఏదో మెరుస్తూ కనిపిస్తుంది.
నాన్నగారు, అక్కడేదో మెరుస్తుంది చూడండి. ఆ మెరుస్తున్న వస్తువుని తీయి, అదేంటో చూద్దాం. సరే నాన్నగారు. ఇది బంగారంలా ఉంది. బంగారు ఉంగరం. నాన్నగారు, ఇది బంగారు ఉంగరం. పాపం, ఎవరో పడేసుకున్నట్టున్నారు. వాళ్ళెవరైనా అడిగితే ఇచ్చెయ్యాలి. ఎందుకు నాన్నగారు? మనకి దొరికిన వస్తువు మనదే కదా. తప్పు నాన్న, పరుల సొమ్మెప్పుడూ ఆశించకూడదు. పరుల సొమ్ము కాదు నాన్న, ఇది మనకే దొరికింది. నాన్నగారు చెప్తుంది నిజమే రాఘవ. ఏదైనా మనం సంపాదిస్తే మందవుతుంది. ఇలా దొరికిన వస్తువు ప్రతిదీ మంది కాదు రాఘవ. సరిగ్గా చెప్పావు నాన్న రఘుపతి. ఇప్పుడు ఉంగరం కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళదే ఆ ఉంగరమని ఎలా చెప్పగలరు నాన్న? మనం అడగబోయే కొన్ని ప్రశ్నలకి వాళ్ళు సమాధానం చెప్తే సరిపోతుందిలే నాన్న.
ఇంతలో ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఏదో వెతుకుతూ ఉంటాడు.
ఏమిటయ్యా వెతుకుతున్నావు? నా పేరు చలపతండి, నేను ఈ పక్క గ్రామంలోనే ఉంటున్నాను. సరే, అసలు ఏం వెతుకుతున్నావు? నా ఉంగరం ఒకటి పడిపోయిందండి. ఇందాక పట్నం నుండి వస్తున్నప్పుడు ఈ బావి దగ్గర ఆగి మంచినీళ్ళు తాగాను. ఇక్కడే పడిపోయిందేమోనని వెతుకుతున్నాను. అవునా, ఆ ఉంగరం ఎలా ఉంటుంది? నా వల్ల ఏదైనా సహాయం కావాలంటే చేస్తాను. ఆ ఉంగరం నీలం రత్నంతో ఉంటుంది. అది మా అత్తగారిచ్చిన ఉంగరం. ఆ ఉంగరం గాని నా చేతికి లేకపోతే మావిడ నాకు ఇంట్లోపలికి కూడా రానివ్వదు. అయితే చాలా రోజులుగా ఉంగరం పెట్టుకున్నట్టున్నావుగా, దానివల్ల నీ వేలి మీద మచ్చ ఏర్పడి ఉండాలే. అవునండి, ఇదిగోండి, ఈ మధ్య వేలికి మచ్చ ఏర్పడిందిగా. అవును, సుమారు ఎంత బరువు ఉంటుందండి మీ ఉంగరం? 5 కాసుల బరువు ఉంటుందండి. అయితే ఇదేనేమో చూడండి. అవునండి, ఇదే నా ఉంగరం. చాలా చాలా ధన్యవాదాలండి, మీ మేలెప్పటికీ మర్చిపోలేను.
ఉంగరాన్ని చూసిన చలపతి చాలా సంతోషిస్తాడు. సంబరపడిపోతూ గెంతుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చూశారా నాన్న, ఎంత సంతోషంగా అనిపించిందో. అందుకే నిజాయితీగా ఉంటే మనల్ని ఎప్పుడూ ఆ నిజాయితీయే కాపాడుతుంది.
పిల్లల్ని పట్నం తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సింది కొనేసి ఊరు మొత్తం తిప్పి పల్లకి, రంగుల రాట్నం ఇంకా చాలా చాలా ఎక్కించి మరలా రావులపాలెం తీసుకొచ్చారు సీతయ్య. ఇంటికొచ్చి రాఘవ జరిగిన విశేషాలు మొత్తం వివరిస్తాడు.
అమ్మా, ఈరోజు మేము నారింజ మిఠాయి తిన్నాం, రంగుల రాట్నం కూడా ఎక్కాం, ఇంకా చాలా చాలా ఆటలాడాం.
అవునా, చాలా సంతోషం నాయనా.
అవునట్టు చెప్పడం మర్చిపోయానమ్మా, మేం పట్నం వెళ్తుండగా మార్గమధ్యంలో అన్నయ్యకి దాహం వేసి మంచినీళ్ళ కోసం ఆగాం. అక్కడ మాకొక బంగారు ఉంగరం దొరికింది.
బంగారుంగరమే ఎవరిది?
ఏమోనమ్మా తెలీదు, కానీ మనకి దొరికిన వస్తువు మందే కదమ్మా.
తప్పు నాన్నా, మనం కష్టపడి సంపాదించిందే మనదవుతుంది, వేరే వాళ్ళ సొమ్ము మనది కాదు.
నాన్నగారు కూడా ఇలాగే అన్నారు. సరే సరే, ముందు పట్నం విశేషాలన్నీ ఇప్పుడే వెళ్ళి నా స్నేహితులందరికీ చెప్తాను.
కౌసల్య మరియు సీతయ్య ఏంటి రాఘవ ఇట్లా మాట్లాడుతున్నాడు అని ఆలోచించి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ రఘుపతి దగ్గర మాట్లాడితే రాఘవని తక్కువ చేసినట్టు ఉంటుంది అని. తర్వాత రఘుపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటండి మన రాఘవ ఇట్లా మాట్లాడుతున్నాడు?
నేను కూడా మార్గమధ్యంలో ఇలాగే ఆలోచించాను కౌసల్య.
ఏదో ఒకరోజు మన రాఘవని కూర్చోపెట్టి చెప్పాలండి.
అదే పని చెయ్యాలి.
ఒకరోజు బడిలో వాళ్ళ తెలుగు మాస్టారు పాఠాలు చెప్తూ ఉంటారు. అందులో నీతి పాఠాలు కొన్నుంటాయి
ధర్మో రక్షతి రక్షితః. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది
అని చెప్పి పాఠశాలలో వివరిస్తారు. ఆ మాటలన్నీ రాఘవపై చాలా ప్రభావం చూపిస్తాయి. తను ఆలోచనలో పడతాడు. మనం మంచిగా ఉంటే మనతో ప్రజలందరూ బావుంటారా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రఘుపతి రాఘవకి సెలవులిస్తారు. సెలవులొచ్చిన ప్రతిసారి వాళ్ళ నాన్న పనిచేసే దుకాణానికి వెళ్ళి సహాయం చేయడం అలవాటు ఉండేది వాళ్ళిద్దరికీ. అప్పుడు వాళ్ళ షావుకారు ఎంతో కొంత ధనం ఇచ్చి వాళ్ళని బాగా చూసుకునేవారు. ఒకరోజు రఘుపతి రాఘవ పనిచేస్తూ ఉండగా షావుకారు గారు వచ్చి ఇలా అంటారు.
రాఘవ, ఈ డబ్బులు తీసుకెళ్ళి అమ్మగారికిచ్చే, తనేదో పెళ్లికి వెళ్తుందంట. అయ్యా, ఆడి చిన్నపిల్లాడయ్యా, ఆడి చేతికిచ్చి పంపిస్తారా ఏంటి? నేనిక్కడే ఉన్నాను గయ్యా, నేనిచ్చేసి వస్తాను. వద్దులే సీతయ్య, దుకాణానికొచ్చి సరుకులు తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారుగా, నువ్వు వద్దులే గాని రాఘవ వెళ్ళి ఇచ్చేసిరా. అయినా మన ఊరు పర్వాలేదులే సీతయ్య, అందరూ మంచాలే ఉన్నారు. అది కాదు షావుకారు గారు. మరేమీ మాట్లాడకు సీతయ్య, వెళ్ళనివ్వు. అయితే రఘుపతి రాఘవ ఇద్దరిని పంపిస్తాను. దుకాణంలో ఈరోజు కుర్రాడు సెలవు పెట్టాడుగా, ఆ విషయం నీకు తెలుసుగా. మళ్ళీ రఘుపతిని కూడా పంపిస్తే నువ్వు ఒక్కడవైపోతావు, అసలే జనాలు ఎక్కువగా ఉన్నారు. సరేనండి. ఇందా తీసుకో రాఘవ, వెళ్ళి అమ్మగారికి ఇచ్చేసిరా.
సరే అయ్యగారు.
రాఘవ డబ్బులు పట్టుకుని వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో తనకి బాగా ఆకలి వేస్తుందని తన జేబులో ఉన్న డబ్బులతో ఏదైనా కొనుక్కొని తిందామనుకుంటాడు. ఒక చిన్న కొట్టు దగ్గర ఆగి కూర్చుని తింటూ ఉంటాడు. తింటున్నప్పుడు చేతిలో డబ్బులు అడ్డంగా ఉన్నాయని పక్కన పెడతాడు. ఆ పక్కన పెట్టిన డబ్బులు మర్చిపోయి వెళ్ళిపోతాడు. అలాగే కొంత దూరం వెళ్ళాక రాఘవ స్నేహితుడు కనిపిస్తాడు. అక్కడ తనతో నిలబడి చాలాసేపే మాట్లాడతాడు. ఇంకో కొంత దూరం వెళ్ళాక గుర్తొస్తుంది, తను అమ్మగారికి డబ్బులివ్వాలి, చేతిలో సంచితో ఉన్న డబ్బులు లేవని. చాలాసేపు వెతుకుతాడు, కాని ఎక్కడా దొరకవు. ఎక్కడ పెట్టాడన్నది కూడా మర్చిపోతూ ఉంటాడు. వెంటనే దుకాణం దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నగారికి అలాగే షావుకారికి చెప్తాడు.
నాన్నగారు, నాన్నగారు. ఏమైందిరా, ఎందుకంత కంగారు పడుతున్నావు? నాన్నగారు, డబ్బులు అమ్మగారికి ఇవ్వలేదు. ఏ, ఎందుకు ఇవ్వలేదు? డబ్బులు పోయాయి నాన్నగారు. డబ్బులు ఎలా పోయాయి రాఘవా? నిన్ను పంపించి చాలాసేపు అయిందిగా, మరి ఇప్పటివరకేం చేశావు? నేను ఇక్కడి నుంచి వెళ్ళాను కదా నాన్నగారు, ఆకలేస్తుందని కొట్టు దగ్గర ఆగి తిన్నాను. నా స్నేహితుడు రాజు కలిశాడు, వాడితో మాట్లాడి చూస్తే చేతుల్లో డబ్బులు లేవు నాన్నగారు. అయితే మరి వెనక్కి వెళ్ళి వెతకలేదా? ఎక్కడ పడిపోయాయో చూడలేదా? చూశాను నాన్నగారు, చాలా వెతికాను, అందుకే ఇప్పటి వరకు ఆలస్యమైంది. ఇచ్చిన చిన్న పని కూడా నువ్వు చేయలేకపోయావు. అయినా నీకు డబ్బులిచ్చి పంపించాను కదా, అమ్మగారికి ఇమ్మని చెప్పాను కదా, నువ్వు ఆకలేస్తుందని పెత్తనాలు చేసుకోనున్నావు. అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా?
షావుకారు చెడామెడా తిట్టడం ప్రారంభించాడు. షావుకారన్న మాటలకి రాఘవ ఏడ్చుకుని వింటూ నిలబడ్డాడు. ఎక్కువ డబ్బులివ్వడం వల్ల షావుకారు గారికి చాలా బాధనిపించింది
మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకెలాగైనా డబ్బులు తెచ్చివ్వండి
అని కోపంతో అంటాడు. దుకాణం మూసేసి ఎవరి మట్టుకు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక సీతయ్య కౌశలకి జరిగిందంతా చెప్పాడు. అందరూ కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఏంటండి, అసలే ఇబ్బందులో ఉన్నాం, ఇప్పుడేంటండి ఇలా జరిగింది?
ఏం చేస్తావు, వాడేమో చిన్నపిల్లాడు. అప్పటికే నేను షావుకారు గారికి చెప్పాను, వాడు చిన్నవాడండి, వాడికి తెలియదు అని.
చెప్పారా? చెప్పినా కూడా షావుకారు గారు పంపించేశారా?
షాపుకి కుర్రాడు రాలేదని, దుకాణంలో ఎవరూ లేరని రాఘవని పంపించారు.
ఆడు చిన్నవాడు కదండి, ఇప్పుడేం చేస్తాం?
ఏం చేస్తాం, రేపొద్దున కల్లా షావుకారు గారు డబ్బులు తెచ్చిమ్మన్నారు.
అయ్యో భగవంతుడా, అంత డబ్బు మనం ఇప్పటికప్పుడు ఎలా తెస్తామండి? అలా బాధపడుతూ రాత్రంతా మేలుకొని ఉంటారు కౌసల్య అలాగే సీతయ్య. ఇక షావుకారు ఇంటికి వెళ్ళి తనన్న మాటలకి చాలా బాధపడతాడు.
రేపొద్దున ఎలాగైనా సీతయ్యను క్షమించమని అడగాలి. ఎందుకంటే నేనేగా ఆ రాఘవను పంపించాను, నాదే పొరపాటు.
వాడా చిన్నవాడు.
ఆ రోజు రాత్రంతా తనకి నిద్రపట్టదు. తనన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటాడు. సీతయ్య పొద్దున్నే లేచి అన్ని పనులు పూర్తి చేసుకుని దుకాణానికి బయలుదేరతాడు. పిల్లలు మాత్రం భయంతో వణుకుతూ ఉంటారు. ఇంతలో రాఘవ ఏ కొట్టు దగ్గరైతే తను కొనుక్కొని తిన్నాడో ఆ కొట్టు యజమాని రమేష్ వస్తాడు.
సీతయ్య గారు, సీతయ్య గారు! ఏంటి రమేషు, ఏంటి సంగతి, ఇలా వచ్చావు? మీ అబ్బాయి రాఘవ ఆకలి వేస్తుందని మా కొట్టు దగ్గర ఆగి కొనుక్కొని తిన్నాడు. అవునా, సర్లే, డబ్బులు ఇచ్చాడా? లేకపోతే డబ్బులు ఇవ్వడం మర్చిపోయి వచ్చేశాడా? లేదండి సీతయ్య గారు, డబ్బులైతే ఇచ్చేశాడు. మా కొట్టు దగ్గర తాను ఒక చిన్న సంచి మర్చిపోయాడు. అవునా, ఎక్కడుందా సంచి? రాత్రే తెద్దాం అనుకున్నానండి, కానీ కొట్టు మూసేసి ఇంటికెళ్ళేసరికి ఆలస్యమైంది, అందుకే ఇప్పుడు తెచ్చాను. సంచేది రమేషు? ఇదిగోండి తెచ్చాను. చాలా ధన్యవాదాలు. షావుకారు గారి డబ్బులు ఇందులో ఉన్నాయి. అయ్యో, చిన్నపిల్లాడు కదండి, కొట్టు దగ్గర మర్చిపోయి వెళ్ళిపోయాడు. రాత్రే తెచ్చిద్దును సీతయ్య గారు, కానీ ఆలస్యం అయిపోయిందండి, ఏమనుకోకండి. అయ్యో, మీరిలా తెచ్చివ్వడమే మాకు చాలా మేలు. సరేనండి, నేను వెళ్తాను, కొట్టు తీసే సమయం అయింది.
ఎవరండి వచ్చింది?
అదే రమేషు, ఆ చివర్లో కొట్టుందిగా ఆయన.
ఇంతకీ ఎందుకొచ్చారండి?
మన రాఘవ వాళ్ళ కొట్టు దగ్గరే షావుకారు గారు డబ్బు సంచి వదిలేశాడంట, తెచ్చిచ్చాడు.
భగవంతుడా, దొరికేసిందండి. ఆ భగవంతుడే మనల్ని కాపాడాడు. ఇక సరే అని దుకాణానికి బయలుదేరతాడు సీతయ్య. కాని సీతయ్య కన్నా ముందే వచ్చి దుకాణం తలుపులు తెరిచి షావుకారు కూర్చుని ఉంటాడు. షావుకారుని చూస్తే కంగారుగా వెళ్తాడు. అక్కడ షావుకారు గారు సీతయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఏటండయ్య గారు, మీరే ముందొచ్చి దుకాణం తలుపులు తీశారు? నన్ను క్షమించు సీతయ్య, డబ్బులు పోయాయన్న బాధలో నేను నిన్న కోపంలో ఎన్నో మాటలు అనేశాను. పొరపాటు నాదే గదా, చిన్నపిల్లాడికంత డబ్బులిచ్చి పంపించడం సరైంది కాదు. అయ్యగారు, మీరలా బాధపడకండి, మీ డబ్బులు ఎక్కడికి పోలేదయ్యా. మా అబ్బాయి ఆ చివరి కొట్టు దగ్గర కొనుక్కునేటప్పుడు మీ డబ్బులు అక్కడ వదిలేశాడంట. అవునా, డబ్బులు దొరికాయా? అవునయ్య గారు, తెల్లారే రమేషు డబ్బులు సంచి తెచ్చిచ్చాడు. అయ్యో, నేనెంత పొరపాటు చేశాను, అనవసరంగా చాలా మాటలన్నాను. నేనన్న మాటలు వెనక్కి తిరిగి తీసుకోలేను, అందుకే క్షమించమని కోరుతున్నాను సీతయ్య. ఈరోజు నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో. నేనింకా షాప్లో కుర్రాడున్నాడుగా, మేమిద్దరం ఈరోజు దుకాణం చూసుకుంటాంలే.
సరే అని వెళ్ళిపోతాడు సీతయ్య. దుకాణంలో జరిగిందంతా పిల్లలకి అలాగే తన భార్యకి వివరిస్తాడు.
చూసావా రాఘవ, మనం నిజాయితీగా ఉంటే మనల్ని అదే నిజాయితీ కాపాడుతుంది. గుర్తుందా, నువ్వు ఆ రోజు అన్నావుగా, మనకు దొరికిన ఉంగరం మందే అవుతుంది కదా, మనం వాళ్ళకెందుకు ఇవ్వాలని. అలాగే రమేష్ కూడా ఆలోచించుంటే ఈరోజు మనకు ఆ డబ్బులు దొరుకుతాయా చెప్పు. మనం నిజాయితీగా ఉన్నాం కాబట్టే మన యందు ఆ భగవంతుడి రూపంలో ప్రజలు కూడా మనతో నిజాయితీగా ఉంటారు. ఈ రోజు నుంచి నేనెప్పుడూ స్వార్థంగా ఆలోచించను నాన్న. వీలుంటే వేరొకరికి సహాయం చేస్తాను. నన్ను క్షమించండి నాన్న.
సీతయ్య మరియు కౌసల్య కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.